హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో కమ్మటి కట్టె పొంగల్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. రెగ్యులర్గా మనం టిఫిన్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్ కనే కాదండి, ప్రసాదంగా కూడా గుళ్ళో పెట్టడానికి ఇది చాలా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి అల్లం ముక్క, అదేవిధంగా పచ్చిమిరపకాయలని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. సో మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి ఇక్కడ అల్లం ముక్క, పచ్చిమిరపకాయలను తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఒక కప్పు, ఏదైనా మెజర్మెంట్ కోసం ఒక కప్పు తీసుకోండి. ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే నార్మల్ రెగ్యులర్గా యూజ్ చేసే రైస్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే రేషన్ రైస్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఒక కప్పు రైస్కి ఒక కప్పు మనకి పెసరపప్పు అయితే సరిపోతుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళని పోసుకొని పప్పుని, బియ్యాన్ని చక్కగా వాష్ చేసుకోవాలి. 1కి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా పప్పు బియ్యంని బాగా వాష్ చేసుకొని ఇప్పుడు తిరిగి మళ్ళీ ఇందులోకి మంచినీళ్ళని యాడ్ చేసుకోవాలి. కొంతమంది పప్పుని వేయించుకుంటారండి, నేనైతే వేయించను, ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో 4 కప్పుల నీళ్ళని పోసుకొని ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని ఇందులోకి వేసుకోవాలి. చూసుకొని సాల్ట్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ మొత్తం కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ పైన లిడ్ పెట్టేసుకుందాము. ఇలా కుక్కర్ పైన మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసుకుందాము. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత పైన విజిల్ తీసేసి నిదానంగా లిడ్ని ఓపెన్ చేసేసుకుందాము. ఇదిగోండి, కంప్లీట్గా ప్రెషర్ అయితే పోయింది. ఇలా నిదానంగా లిడ్ ఓపెన్ చేసుకుంటే చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. ఈ విధంగా మెత్తగా ఉడికింది కదా. ఇలా మనము ఏదైనా గెరిటెతో అయినా ఇలా చక్కగా అన్నంని మ్యాష్ చేసుకోవాలి. వేడి మీద ఇలా మ్యాష్ చేసుకుంటే మెత్తబడిపోతుంది. ఇలా చక్కగా మ్యాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పొంగలి కన్సిస్టెన్సీ జారుగా కావాలంటే జారుగా, లేదా తిక్కుగా కావాలంటే తిక్కుగా చూసుకొని వాటర్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను 2 కప్పుల నీళ్ళని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. నీళ్ళని పోసుకొని ఈ అన్నం అంతా నీళ్ళల్లోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఎంత జారుగా కావాలో చూసుకొని నీళ్ళు అనేది యాడ్ చేసుకోండి. ఇలా అన్నాన్ని బాగా నీళ్ళలో కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేనేమి వేడి నీళ్ళని పోయట్లేదండి, చల్ల నీళ్ళనే పోస్తున్నాను. ఇలా పోసుకొని ఇలా మిక్స్ చేసేసుకోండి.
కన్సిస్టెన్సీ కాస్త థిక్గా అనిపిస్తుంది అన్నప్పుడు కాస్త నీళ్ళను పోసుకొని మళ్ళీ జారుగా ప్రిపేర్ చేసేసుకోండి. నాకైతే కంప్లీట్గా 3 కప్పుల నీళ్ళైతే పట్టాయన్నమాట. ఫస్ట్ 4 కప్పులు పెట్టి నేను కుక్ చేసుకున్నాను. తర్వాత 3 కప్పుల నీళ్ళని పోసుకొని కుక్ చేసేస్తున్నాను. టోటలీ నాకైతే 7 కప్పుల నీళ్ళు అయితే పట్టాయండి. సో ఇక్కడ చూసారు కదా, ఇదైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ పొంగలికి. ఇలా అన్నం మొత్తం ఇలా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఉడకనిస్తే మనకి పర్ఫెక్ట్ పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో పొంగల్ అనేది ఉండాలి. ఇలా రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్క బర్నర్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఒక 3 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి వద్దు అన్నప్పుడు 1 స్పూన్ నెయ్యి వేసుకొని కాస్త నూనె పోసుకొని అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యిని యాడ్ చేసుకున్నాను. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మిరియాలు, అదేవిధంగా జీడిపప్పు పలుకులను వేసుకొని 2 రెమ్మల కరివేపాకుని ఇందులోకి వేస్తున్నాను. తర్వాత ఇంగువను వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత 2 స్పూన్ల జీలకర్రని వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముందుగా మనము పచ్చిమిరపకాయలు అల్లంతో గ్రైండ్ చేసి రెడీగా ఉంచుకున్నాం కదా, ఆ ముద్దను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. జీడిపప్పులు అవన్నీ చక్కగా వేగిన తర్వాత దీన్ని మనం పొంగల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు చూడండి, పొంగల్ కూడా కాస్త చల్లారుంటుంది కదా, ఇందులోకి వేసేసి బాగా మిక్స్ చేసేసేయండి. అంతే అండి, ఎంతో రుచికరమైన కమ్మనైన కట్టె పొంగలి రెసిపీ రెడీ అండి. ఇలా ప్రిపేర్ చేసి ప్రసాదంగా పెట్టండి గుళ్ళో, చాలా టేస్టీగా ఉంటుంది. రేపొచ్చే నవరాత్రులకి అమ్మవారికి ప్రసాదంగా బాగుంటుంది. అదేవిధంగా ఇంట్లో టిఫిన్స్గా కూడా చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.